మండలంలో సోమవారం మాదిగ ఐక్యవేదిక తరపున మందకృష్ణ మాదిగపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు పసుల రామ్మూర్తిపై ఎఫ్ఐఆర్ బుక్ చేసి కఠినంగా శిక్షించాలని పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐ సత్తార్కు భీమ్గల్ మాదిగ ఐక్యవేదిక తరపున పిటిషన్ ఇవ్వడం జరిగింది. అనంతరం గడల ప్రసాద్ మాట్లాడుతూ ఈ నెల పదహారున సామాజిక న్యాయమైన వర్గీకరణ చేయాలని శాంతియుతంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు కేంద్ర ప్రభుత్వాన్ని మా బాధను చెప్పుకుంటూ ఉంటే ఎస్సీ వర్గీకరణ కోరుతున్న మాదిగ ప్రజలను మరియు ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగను కొట్టి చంపుతానని బహిరంగ ప్రకటన చేస్తూ రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి పదాలను వాడుతూ సమాజంలో ఉన్నటువంటి మాదిగ ప్రజలను దేశం నుండి బహిష్కరించాలని పెద్ద పెద్ద పదాలు వాడుతూ తమ మనోభావాలు దెబ్బతీసేటట్టు మాట్లాడుతూ మాపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మల మహానాడు జాతీయ అధ్యక్షుడు పసుల రామ్మూర్తిపై చట్టపరమైన కఠినమైన చర్య తీసుకోవాలని తెలంగాణ భీమ్గల్ మండల మాదిగ ఐక్యవేదిక కమిటీ తరపున డిమాండ్ చేస్తున్నామని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భీమ్గల్ మండలంలోని ఇరవై రెండు గ్రామాల మాదిగ పెద్ద మనుషులు, భీమ్గల్ మాదిగ ఐక్యవేదిక కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
ఈ నె- ఈ నెల పదహారవ తేదీన మరి మాలా మహానాడు జాతీయ అధ్యక్షుడు అనే పేరుతోని పసుల రామ్మూర్తి అనే వ్యక్తి మరి మరి భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి పదాలు వాడుతూ ఉన్నాడు. మేము ఈ సమాజంలో సామాజిక న్యాయాన్ని వర్గీకరణ చేయాలని మేము శాంతియుతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ఈ కేంద్ర ప్రభుత్వానికి మేము మా బాధను చెప్పుకుంటా ఉంటే మరి మా వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగ గారిని కొట్టి చంపాలని మరియు ఈ వర్గీకరణను కోరుతున్నటువంటి ప్రజలందరినీ ఈ సమాజం నుంచి బహిష్కరించాలని మరి రాజ్యాంగంలో రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి పదాలను వాడుతూ మరి ఈ సమాజంలో ఉన్నటువంటి మాదిగలందరినీ బహిష్కరించాలని మరి ఇంత పెద్ద పదాలు వాడుతూ మా మనోభావాలు దెబ్బతీసేలా ప్రవర్తన చేస్తూ ఉన్నాడు. మరి మా మాదిగ సమాజానికి వెన్ను వెన్నుంటి ఉండి ఉద్యమాన్ని నడిపిస్తున్న మా మందకృష్ణ గారిని కొట్టి చంపాలని, కొట్టి చంపే రోజులు వస్తాయని మరి బహిరంగంగా బెదిరిస్తూ ఉన్నాడు. ఇలాంటి వ్యక్తులను మరి సమాజంలో వదిలిపెడితే మరి శాంతి శాంతియుతమైనటువంటి వాతావరణం మరి అశాంతిగా మారుతుంది. మరి ఇతని పైన వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మరి మరి భీమ్గల్ మాదిగల తరపున మరి పద్దెనిమిది గ్రామాల పెద్ద మనుషులతో ఈ రోజు మేము పోలీస్ స్టేషన్ భీమ్గల్ పోలీస్ స్టేషన్లో వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. వెంటనే ఈ పసుల రామ్మూర్తి అనే ఈ వ్యక్తిని వెంటనే చట్టపరమైన చర్యను తీసుకొని కఠినంగా శిక్షించాలని మా భీమ్గల్ మండల మాదిగ ఐక్యవేదిక మరియు ఎంఆర్పిఎస్ కమిటీ తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.